ఈ యాజకుడు లేవీయుడు ఎవరికి సాదృశ్యంగా ఉన్నారు అంటే ధర్మశాస్త్రానికి. ఎందుకు వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళారు? ధర్మశాస్త్రాన్ని అనుసరించారు కాబట్టి. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతూ ధర్మశాస్త్రము ప్రకారము వాళ్ళు అపవిత్రపరచబడతారు. ధర్మశాస్త్రము ప్రకారము వాళ్ళు శవాన్ని ముట్టకూడదు, కనీసం చూసే ప్రయత్నం కూడా చేయలేదు వాళ్ళు. అంటే మనకు అర్థం అవ్వాల్సిన విషయము, ధర్మశాస్త్రము ఆజ్ఞలు ఒక వ్యక్తిని రక్షించలేవు అనే విషయము మనకు స్పష్టంగా అర్థం అవ్వాలి కదా. ధర్మశాస్త్రము పాత నిబంధనలో ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి వారసునిగా చేయలే చేయబడలేకపోయాడు, ఒక వ్యక్తి రక్షించబడలేకపోయాడు కదా. నియమాలు, ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఆజ్ఞలు. ఆజ్ఞలు ఒక వ్యక్తిని రక్షించలేకపోయాయి అనే విషయం మనకు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో కూడా చూస్తాం. మూడవ అధ్యాయం ఇరవై వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట ఉంటుంది.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది.
ధర్మశాస్త్రం ఏం చెప్తుంది లేకపోతే ఏం నేర్పిస్తుంది మనని మనకి అని అంటే పాపము గురించి మాత్రమే బయలుపరుస్తుంది కదా. ధర్మశాస్త్రము పాపం అంటే ఏంటో తెలియచేస్తుంది, కానీ పాపము నుంచి ఏ విధంగా బయటికి రావాలి అనే విషయాన్ని ధర్మశాస్త్రం చెప్పట్లా. ధర్మశాస్త్రం ప్రకారము ఒక వ్యక్తి ఏ విధంగా రక్షించబడతాడు అనే విషయము చెప్పట్లా. అందుకనే పాపం చేస్తున్నారు, వెళ్తున్నారు, బలులు అర్పిస్తున్నారు, మళ్ళీ వచ్చి పాపం చేస్తున్నారు కదా. పాపం చేస్తున్నారు, వెళ్తున్నారు, బలి అర్పిస్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెళ్ళి మళ్ళీ పాపం చేసి మళ్ళీ బలి అర్పిస్తున్నారు. అంటే ఏమని అర్థమవుతుంది? ఈ ధర్మశాస్త్రం ప్రకారము వాళ్లకు పాపం అంటే ఏంటో అర్థమైంది. నేను తప్పు చేశాను కాబట్టి వెళ్ళి బలి అర్పించాలి, కానీ హృదయాన్ని మాత్రం మార్చలేకపోయింది. ఈ విషయం మనకు హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా చూస్తాము, అది చదవాల్సిన అవసరం లేదు. కానీ హెబ్రీలకు రాసిన పత్రికలో పదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో ఆ విషయం రాయబడింది. ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని మాత్రం మార్చలేకపోయింది ధర్మశాస్త్రం.
లా అనేది, ఆజ్ఞలు అనేది ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలి, కొన్ని పద్ధతులు పెట్టుకొని క్రైస్తవ జీవితం జీవించే ప్రయత్నం చేస్తే అది మనల్ని పరలోక రాజ్యానికి ఎట్టి పరిస్థితులలో చేర్చదు అనే విషయం మనకు అర్థం అవ్వాలి. అంటే అర్థం ఏంటి? ఉదయ ప్రతి వారం నేను సంఘానికి వెళ్తాను, ప్రతిరోజు ఉదయం ప్రార్థన చేసుకుంటాను, లేకపోతే రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకుంటాను. కొన్ని నియమాలు ఉంటాయి కదా క్రైస్తవులకి, కొన్ని నియమాలు ఉంటాయి. ప్రార్థన చేసుకున్నావా, మూడు పూటలు ప్రార్థన చేసుకోవడము, లేకపోతే వారం వచ్చినప్పుడు ఒకసారి ఉపవాసం ఉండడము, ప్రతి ఆదివారాన్ని సంఘానికి వెళ్ళడము కదా, ఇలాంటివి కొన్ని పద్ధతులు, ఆచారాలు ఉంటాయి. ఆచారాలు ఒక వ్యక్తిని పరలోక రాజ్యానికి చేర్చవు. ధర్మశాస్త్రము ఒక వ్యక్తిని రక్షించలేదు. యాజకుడు చక్కగా ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతున్నాడు, పోయి ప్రార్థన చేస్తున్నాడు. యాజకుడు ఎవరు? ప్రజల పక్షంగా ప్రార్థన చేసేవాడు, అందరి పాపాల నిమిత్తము ప్రార్థన చేసేవాడు. చక్కగా తన డ్యూటీ తను చేస్తున్నాడు హ్యాపీగా. విశ్వాసి సంఘంలో తను కూడా వెళ్ళి చక్కగా ఆ సంఘానికి వెళ్తున్నాడు, లేవీయుడు సంఘానికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. కానీ వాళ్ళు అనుసరిస్తున్న ధర్మశాస్త్రము దెబ్బలతో గాయాలతో పడిన ఒక వ్యక్తిని, బలహీనంగా ఉన్న వ్యక్తిని బలపరచలేకపోయింది, రక్షణలోకి నడిపించలేకపోయింది. ఎగ్జాక్ట్గా ఈనాటి సంఘాలు కూడా అలాగే ఉన్నాయి. యాజకుడు సంఘానికి పాస్టర్గా ఒకవేళ మనం సాదృశ్యంగా తీసుకుంటే, లేవీయుడు విశ్వాసికి సాదృశ్యంగా మనం తీసుకుంటే, పాస్టర్ ఎలా ఉన్నాడో విశ్వాసి కూడా అలాగే తయారవుతున్నాడు. పాస్టర్ ఎలా ఉన్నాడు? ఆ వ్యక్తిని చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు కదా. యాజకుడు చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు. విశ్వాసి ఏం చేశాడు? నేనేం తక్కువనా అని నేను కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి కూడా. ఎందుకు? పాస్టర్ నేర్పించలేకపోయాడు విశ్వాసికి ఇలా ఉండాలి అనే విషయము. దేవుని చిత్తం ఏమై ఉన్నదో, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో, ఏ విధమైన ఆత్మీయ జీవితం జీవించాలో పాస్టరు విశ్వాసికి చెప్పలేకపోతున్నాడు. విశ్వాసిని సంతోషపరిచే ప్రయోగాలు చేస్తున్నాడు కానీ, వాక్యాలను బోధించే ప్రయత్నం చేస్తున్నాడు కానీ, యథార్థంగా వాక్యాన్ని బోధించే ప్రయత్నం చేయలేకపోతున్నాడు. ఒక ఆచారబద్ధంగా వాక్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే పాస్టర్ ఎలా ఉన్నాడో విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు, అలాగే వెంబడిస్తూ ఉన్నారు. విశ్వాసి సంఘాన్ని, పాస్టర్ని మాత్రమే వెంబడిస్తున్నారు కానీ వాక్యాన్ని వెంబడించే ప్రయత్నం చేయట్లా కదా. ఇక్కడ యాజకుడు చేసిన పనినే లేవీయుడు కూడా చేశాడు. యాజకుడు ఆ వ్యక్తిని చూసి చూడనట్టుగా వెళ్ళాడు, లేవీయుడు కూడా ఆ వ్యక్తిని చూసి చూడనట్టుగా వెళ్ళాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు? ఎందుకు మనం విశ్వాసులుగా మార్చబడ్డాం?
ఎందుకు మనం క్రీస్తు వారిని వెంబడిస్తున్నాం? క్రీస్తు వారిని వెంబడిస్తున్నామా, లేకపోతే ఒక పాస్టర్ని, లేకపోతే ఒక వ్యక్తిని వెంబడిస్తున్నామా, ఒక ఆచారాన్ని వెంబడిస్తున్నామా? క్రీస్తు వారు ఏం బోధిస్తున్నారు? ఏమి వెంబడించ ఎవరిని వెంబడించమన్నారు? మనము ఎవరిని వెంబడిస్తున్నాం? వాక్యాన్ని వెంబడిస్తున్నామా లేదా అనే విషయము మనకు అర్థం కావాలి. ఎప్పుడు కూడా కొన్ని పద్ధతులు, కొన్ని ఆచారాలు ఒక వ్యక్తిని ఆత్మీయంగా బలపరచలేవు. క్రమము తప్పకుండా నేను సంఘానికి వెళ్తున్నాను అనంత మాత్రాన విశ్వాసి కానే కాలేడు. పాస్టర్ని వెంబడిస్తున్నప్పుడు విశ్వాసి ఆత్మీయంగా బలపడలేడు. ఎవరిని వెంబడించాలి? సమరయుణ్ణి వెంబడించాలి. ఇక్కడ సమరయుడు చేస్తున్న పని ఏంటి? ఆ మార్గం గుండా ఒక సమరయుడు వెళ్తూ ఉన్నాడు కదా. ఆ మార్గం గుండా ఎవరు వెళ్తున్నారు? ఇందాక చదవబడిన వాక్యంలో ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అని రాయబడింది. ప్రయాణమైపోవచ్చు అంటే అర్థం ఏంటి? ఆ ప్రయా ఆ ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు అని అర్థం. ఆ సమరయుడు అక్కడికి ఆ ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు, ప్రయాణమై వచ్చి ఆ మార్గము గుండా వెళ్తూ ఉన్నాడు. ఆ మార్గము గుండా వెళ్తున్న ఈ సమరయుడు పడి ఉన్న ఆ వ్యక్తిని చూశాడు. దెబ్బలతో పడి ఉన్న, గాయాలతో పడి ఉన్న వ్యక్తిని చూశాడు. కొన ప్రాణముతో పడి ఉన్న వ్యక్తిని చూశాడు. సమరయుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించడానికి ఇష్టపడట్లా, ధర్మశాస్త్రం ఏమి చెప్తుందో వినడానికి ఇష్టపడట్లా. ఏం చేయడానికి ఇష్టపడ్డాడు? దగ్గరికి వెళ్ళాడు కదా. వెళ్ళి సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి ఏమీ ఆలోచించట్లేదు సమరయుడు. డైరెక్ట్గా ఆ వ్యక్తి పడి ఉన్న చోటికే వెళ్ళిపోయాడు, గాయపడిన చోటికి వెళ్ళిపోయాడు, కొట్టబడ్డ చోటికి వెళ్ళిపోయాడు, బలహీనంగా ఉన్నాడు, చచ్చిన స్థితి ఆ వ్యక్తికి ఉంది. ఆ స్థానానికి దిగి వెళ్ళిపోయాడు సమరయుడు. వాహనం మీద వచ్చాడు, వాహనాన్ని దిగి ఆ వ్యక్తి పడి ఉన్న చోటికి వెళ్ళాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో అదే కదా రాయబడింది, మనము చచ్చిన స్థితిలో ఉన్నాము, పాపము చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్నాం మనము. పాపము ఈ లోకములో ఉంది, పాపము లోకములోనే మనము జీవించాము. ఈ పాపము వలన మనకు మరణం వస్తుంది. చచ్చిన వానితో మనము సమానము, నరకానికి తప్ప దేనికి పాత్రులము కాము మనము. మనము ఏ స్థితిలో అయితే పడి ఉన్నామో, ఏ విధంగా అయితే కొట్టబడి ఉన్నామో, ఏ విధంగా అయితే బలహీనంగా ఉన్నామో, ఆ బలహీనంగా ఉన్న మన వద్దకి మంచి సమరయుడు వచ్చాడు, ప్రయాణం చేస్తూ వచ్చాడు. ఎక్కడి నుంచి? పరలోకము నుంచి ఆయన ప్రయాణం చేస్తూ మనిషి పడి ఉన్న చోటుకు వచ్చాడు. ఎవరు మంచి సమరయుడు? ప్రభువైన క్రీస్తు వారే. సమరయుడు అంటే ఎవరు కాదు, మంచి సమరయుడు ప్రభువైన క్రీస్తు వారు ప్రయాణం చేస్తూ మనిషి పడి ఉన్న స్థాయికు దిగి వచ్చాడు ఆయన.